మా చూడమ్మా.
ఇల్లు వస్తాయి, ఇల్లు వస్తాయి, నిదానంగా వస్తాయి. ఇప్పుడు వస్తాయి, ఇల్లులు వస్తాయి. అంటే 3000 నుంచి 1000 రూపాయలు ఒకేసారి పెంచి 4000 ఇస్తున్నారు, సరేనా? ప్రతి నెల 4000 వస్తుంది. 4000 ఇస్తానని చెప్పారు కదా, 4000 చేసి ఇస్తున్నారు నీకు పెన్షన్, సరేనా? చేస్తాం రేపు. కొన్ని రోజుల తర్వాత పెన్షన్
తల్లి దొరుకు.
4000
మేడం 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 ఒక్క నిమిషం మేడం.
చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు 3000 నుంచి 4000 చేసి మీకు 4000 ఇస్తారు పెన్షన్, సరేనా?
అమ్మా నువ్వు పక్కన తల్లి దొరుకు. భారతి.
చంద్రబాబు నాయుడు గారు సరేనా?
ఆ తర్వాత అందరితో పిలిచి మీటింగ్ పెట్టి మాట్లాడాను. చేస్తాం చేస్తాం అని అంటున్నారే కానీ వాళ్ళు.
ఇప్పుడు చెప్పండి మీరు ఎమ్మెల్యే గారిని అది ఎంక్వైరీ చేశారంట మీ మీద. ముందు వచ్చి సమాధానం చెప్పండి. ఇక్కడ మేడంతో వచ్చి మాట్లాడండి, ఎందుకు ఆపేశారో కనుక్కోండి, సరేనా? ఎందుకు ఆపారో మీరు వచ్చి చెప్పండి ఫస్ట్. ఎట్లా స్టార్ట్ చేయాలో వచ్చి చెప్పండి. మేడం పిలిచారు మిమ్మల్ని. 10వ తేదీ 11వ తేదీ నా దగ్గర రమ్మని చెప్పు అందరు, సరేనా? అందరూ 11వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకి 11వ తేదీ హౌసింగ్ వాళ్ళు మొత్తం నా దగ్గర రమ్మని చెప్పండి. ఎస్పెషల్లీ ఇక్కడ చేసిన ఈ కాంట్రాక్టర్, సరేనా? నీకు ఈ నెల నుంచి నీకు 4000 వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి 1000 పెంచారు, 4000 వస్తుంది. మండలంలోని గుమ్మళ్ళ దిబ్బ ప్రాంతంలో మన ఎలక్షన్స్ ముందు మనం చెప్పిన విధంగా చంద్రబాబు నాయుడు గారు మొదటి నెల ఏ విధంగా అయితే మనం 7000 ఉదయం నుంచి సాయంత్రం లోపల ఆఫీసర్స్ కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరూ ఎలా కంప్లీట్ చేశామో అదే టార్గెట్తో ఈరోజు ఇక్కడ మేము గుమ్మళ్ళ దిబ్బలో కూడా పొద్దున్నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఆఫీసర్స్ అందరు ఇక్కడే ఉన్నారు, సచివాలయం సిబ్బంది అందరి ద్వారా మేము నాయకులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, అదేవిధంగా జన సైనికులు అందరూ నాయకులు ప్రతి దగ్గర ఈ పెన్షన్ కార్యక్రమం ఈరోజు 6 గంటలకే మొదలుపెట్టి సాయంత్రం లోపల కంప్లీట్ చేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పడం ద్వారా ఈరోజు కూడా ఇక్కడ చేస్తున్నాము. మొన్న అసెంబ్లీలో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మీరు ప్రజలలో మమేకమై ఎమ్మెల్యేలుగా గెలిచారు కాబట్టి అక్కడికి వాళ్ళని వదిలేసి మర్చిపోబాకండి. ప్రతి నెల మీరు 1వ తేదీ ఎక్కడున్నా కూడా వచ్చి పెన్షన్లు ప్రతి ఒక్కరికి మీ చేతుల గుండా అందజేయండి. ప్రజలతో ఒకరై మీరు సేవ చేయండి, వాళ్ళలో మమేకం అవ్వండి, వాళ్ళ సమస్యలు తెలుసుకోండి అని చంద్రబాబు నాయుడు గారు మొన్న అసెంబ్లీలో కూడా ప్రతి ఎమ్మెల్యేకి చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ మొదలుపెట్టాము. ఇక్కడ ఈ రోజు నుంచి, ఈ నెల నుంచి ప్రతి ఒక్కరికి ఇది వరకు 3000 ఇస్తున్న వాళ్ళకి ఇప్పుడు 4000 పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 3000 దివ్యాంగుల పెన్షన్ని 6000 చేశాము. అదేవిధంగా డిసేబుల్డ్ వాళ్ళకి 15,000 లెక్కన ఈరోజు ఇక్కడ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంతో మమ్మల్ని ప్రజల్లో సేవకుల్లా చేసి వాళ్లతో మమేకమయ్యేటట్టు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.